ప్రపంచ కార్మికుల దినోత్సవం, ప్రపంచ కార్మికుల దినోత్సవం, ప్రపంచ కార్మికుల దినోత్సవం, ప్రపంచ కార్మికుల దినోత్సవం, ప్రపంచ కార్మికుల దినోత్సవం. May Day, May Day, May Day.
నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల నాడు పదహారు గంటల పనిదినాన్ని ఎనిమిది గంటలు సాధించుకోవడం కోసం అమెరికాలోని హే మార్కెట్ సెంటర్లో పని గంటల తగ్గింపు కోసం పెద్ద పోరాటం జరిగింది. ఆ పోరాటంలో వందల మంది అమరులైనారు. ఆ రోజు పోరాటం చేసి ఎనిమిది గంటలు సాధించుకోవడం జరిగింది. కానీ ఈ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత కూడా టెక్నాలజీ పెరిగిన తర్వాత ఎంతో అభివృద్ధి సాధించినామని చెప్పిన ఈ రోజుల్లో మరి ఉద్యోగాలకు భద్రత లేకుండా పోయింది. మరి సాఫ్ట్వేర్ ఉద్యోగ ఉద్యోగాలు దే మన దేశంలో కానీ విదేశాల్లో కూడా చేస్తున్న పిల్లల ఉద్యోగం ఏ పూట పోతుందో తెలియదు. మరి అట్టే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళ ఉద్యోగాలకు కూడా భద్రత లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి మేము ఎంతో సాధించామని మనల్ని పాలించే పాలకులు, అంటే ప్రపంచ సామ్రాజ్యవాదులు, మన దేశంలో ఉన్న కార్పొరేట్ సంస్థలు ఇవన్నీ ఈ దేశంలో ఉన్న కష్టజీవులు, ప్రజలు, ఉద్యోగస్తులు, చిన్న మధ్యతరగతి ప్రజల్ని ఒక అభద్రతా భావంలోకి నెట్టి ప్రజలకి రావాల్సిన శ్రమకు తగ్గిన ప్రతిఫలాన్ని ప్రజలకు అందకుండా చేస్తూ మరి ఈ పాలకులు ఉన్న చట్టాలని కార్పొరేటు సామ్రాజ్యవాదులకు అనుకూలంగా మలిచి వాళ్ళ లాభాల కోసం పనిచేస్తూ ప్రజల మీద అనేక భారాలు వేస్తా ఉన్నారు. పనుల రూపంలో వాళ్ళకి దోసి పెడతా ఉన్నారు. బ్యాంకుల్లో కూడా వాళ్ళు లోన్లు తీసుకొని మరి కట్టకపోతే పారుబకాయిల కింద మన దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం పదహారు లక్షల కోట్ల రూపాయలు ఈ పెద్ద మనుషులు దోసిపెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు వ్యవసాయం దెబ్బతిన్నది పూర్తిగా. ఈరోజు మిరగాయలు పండించిన రైతులు మరి మందు దాగి సావాలో లేదో తెలియదు. ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల రూపాయలు మద్దతు ప్రకటించింది. కానీ వాస్తవంగా మార్కెట్లో కొంటుంది ఏడు వేలేదో. మరి ఈ పరిస్థితుల్లో రైతు మందు తాగి సావాలి తప్ప ఇంకేరే వాళ్ళకి ఆస్కారం లేదు. అట్లే నల్లబర్లి పండించిన రైతులు మరీ దారుణంగా దెబ్బతిన్నారు. మరి రైతాంగం నష్టపోతా ఉన్నారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ భద్రత లేదు. కాంట్రాక్ట్ సోర్సింగ్ ప్రభుత్వ స్కీముల్లో పనిచేస్తున్న ఈ ఉద్యోగాలకు కూడా భద్రత లేదు. ఇవన్నీ పరిష్కారం చేయాలని మేడే సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము ప్రజా సంఘాలుగా, సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మేడే కార్యక్రమం జరుగుతుంది నకిరేకల్ మండలంలోనే మన ఈ సెంటర్లో
Y junction.
Y Y centre Y
Y సెంటర్లో మేడే కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా దేశంలో అనేక ఉగ్రవాదులు ఉగ్రవాదులు దాడులు జరగటం, అట్లనే మతోన్మాదులు ఒక పక్క వక్ఫ్ బోర్డు పేరుతోటి ఈ దేశాన్ని అల్లకల్లోలం చేయడం, అనేక విధాలుగా దేశాన్ని అభద్రతాభావంతో గురై ఉంది. వీటన్నిటికీ కారణం సామ్రాజ్యవాదం, పెట్టుబడిదారులు మన దేశం వెంబడి ఈ రకంగా కొనసాగుతుంది. అట్నే ఇలా మిర్చి పండించే రైతులు చాలా అధోగమ్యంగా ఉన్నారు. పొగాకు పండించే రైతులు అదే పరిస్థితి కొనసాగుతుంది. వీటన్నిటికీ ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పని ఈ మేడే సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
పార్టీలకు అతీతం కాకుండా ప్రపంచ వ్యాప్తంగా ఇది మేడే. ప్రతి ఒక్క కార్మికుడు ఈ పండుగని ఒక తిరునాళ్ళగా చేసుకొని, మన దృష్టిలో మన కార్మికులం కాబట్టి ఈ పండుగని చేస్తున్నాం కాబట్టి మేడే మన అందరినీ ప్రపంచ కార్మికుల మొత్తాన్ని కూడా ఈ మేడే పండుగని తెలియజేస్తున్నాం.